Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంకా సండే రోజు అయితే వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఇదేంటంటే శనివారం లాగనమాట. ఇంకా శనివారం మార్నింగ్ లేవగానే అయితే ఇంకా దోశ పిండి అయితే వేసాను కదండి. ఇంకా ఇంకా దోశ పిండి అయితే ఇంకా దోశలు వేద్దామని చెప్పేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నేను చేసే వీడియోస్ అన్నీ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇక్కడైతే దోశ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు కొంచెం లేట్గా అయితే లేచానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా మా వారు వచ్చారనమాట. మా వారికి అయితే కారం దోశలు అయితే ఇష్టం అండి. నువ్వు దోశ వేయడం సరిగ్గా చేయట్లేదు దోశలు అని చెప్పి మా వారు వచ్చారనమాట. ఇంకా అయితే ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా చట్నీ కూడా ఉందన్నమాట. ఇంకా ఆల్రెడీ చట్నీ కూడా ఉందన్నమాట. ఇంకా చట్నీ ఇంక ఈ రెండు కలిపి తినేస్తే పైన అయిపోతుందని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసి ఈ స్టవ్ అయితే మార్చాలండి. ఈ మా వారు అప్పుడు కదిలిచ్చారనమాట. అంటే ఇది బర్నర్ ఉంటుంది కదండి, ఇంకా ఆ బర్నర్ కొత్తది తీసుకురావాలని చెప్పి కొట్టారనమాట దాన్ని. అందుకని చెప్పి ఇది ఐరన్ దాంతో కొట్టారండి. నట్టు అయితే రాలేదు, ఇప్పటికి కూడా రాలేదనమాట. అందుకని చెప్పి కొంచెం మంట అయితే మధ్య మధ్యలో వస్తుంటుందండి. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ పొయ్యి మీదకైతే ఈ పొయ్యి మీదకైతే మార్చానమాట. ఇంక ఈ లోపు అయితే మా వారు వచ్చి కారం దోశ అయితే చేస్తున్నారనమాట. చాలా బాగా చేస్తారండి. ఉల్లిపాయ కారం ఉంటుంది కదండి, ఉల్లిపాయ కారం వేసి చేస్తారనమాట. చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ లేచిన దగ్గర నుండి ఇంక ఇప్పుడే టిఫిన్ అయితే తినేసామండి. టిఫిన్ తిన్నాకైతే ఇంకా టీవీ చూస్తున్నాం అనమాట. టీవీ చూస్తే ఇక్కడైతే మజ్జిగ ఉన్నాయి కదండి, మజ్జిగ అయితే తాగుతున్నాను అనమాట. నేనేంటంటే ఇంకా అయితే ఒకేసారి అయితే చేయకుండా టంబ్లర్ ఉంటుంది కదండి, షేక్ చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా మా వారికి అవసరమైనప్పుడైతే ఇంకా మా వారికి కూడా అలాగే చేస్తానన్నమాట. ఇక్కడైతే చింతపండు రసం అయితే పెడుతున్నానండి. రసం అయితే చాలా బాగా పెడతానండి, మా వారికి కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ వారానికి ఒకసారి అయితే పెడుతున్నానండి.
ఇంకా నా నా నేనైతే రసం అయితే చాలా బాగా పెడతానండి.
ఇంక ఈ మధ్య అయితే రసము మా అమ్మ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొన్ని తెల్లగడ్డలు ఉంటాయి కదండి, తెల్లగడ్డలు కొంచెం కరివేపాకు రెమ్మలు, అంటే ఇవి జీలకర్ర సారీ మిరియాలు ఇవన్నీ ఉంటాయి కదండి, ఒకేసారి వేసి అంటే బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఏంటంటే ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నేనైతే ఇలా పచ్చిగానే చేస్తాను అనమాట. కొంతమంది ఏంటంటే ఫ్రై చేస్తారండి, ధనియాలు ఇంక ఈ మెంతులు జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదండి, మిరియాలు ఇవి ఫ్రై చేస్తారనమాట. నేనైతే చేయనండి అలా. మనం డైరెక్ట్గా కొంచెం తాలింపులైన వేసుకోవచ్చండి, లేదంటే మనం చింతపండు రసం ఉంటుంది కదండి, చింతపండు రసం అయితే పోసానమాట. ఇంకా తర్వాత వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. కొంచెం తాలింపు వేసుకున్న తర్వాత ఇంక మనం అంటే మిక్సీ పట్టుకుంటాం కదండి, ఈ పొడి వేసుకోవడమేనమాట. వేసి వేసుకున్న తర్వాత చాలా బాగుంటుందండి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే బాగా తెరలాలన్నమాట. తెరలాక మనం దించుకోవడమేనండి. ఇక్కడైతే నెయ్యి అయితే ప్రిపేర్ ప్రిపేర్ చేశానమాట. ఇంకా నెయ్యి అయితే మేము బయట అయితే కొనుక్కోమండి, ఇంట్లోనే పాలు పోపించుకుంటాం కాబట్టి ఇంకొచ్చిన మేగడతోనే నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంక సాయంత్రం ఆఫ్టర్నూన్ అయితే తినేసి పడుకున్నామండి. లంచ్ అయితే ఇంకా టైం వచ్చేసి సిక్స్ అలా అయిందనమాట. సిక్స్ కాదండి, సెవెన్ అలా అయిందండి. కొంచెం ఊరికి అట్లా బయటికి వెళ్ళేసి వద్దామని చెప్పి మా వారైతే చాలా రోజుల తర్వాత నన్ను అయితే బయటికి అయితే తీసుకెళ్ళారనమాట. కొన్ని కూరగాయలు అవి ఉన్నాయన్నమాట, తీసుకొచ్చుకుందాం రేపు సండేకి అని చెప్పి ఊరికి అట్లా తిరిగినట్టు రిలీఫ్గా ఉంటుందని చెప్పి బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారండి. ఇక్కడ నేనైతే ఇంకా బయట ఇంకా చెప్పులు ఇవన్నీ వేసుకొని ఇంకా లిఫ్ట్ అయితే నొక్కిచ్చాను అనమాట. ఏంటంటే కొంచెం బయటికి వెళ్తే రిలీఫ్గా ఉంటుందని చెప్పి బయటకైతే వెళ్తున్నాం అనమాట. నాకైతే ఇక్కడైతే ఇంకా మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారండి. ఇంకా నేనైతే తాళం వేస్తున్నాను అనమాట. ఇక్కడ టైం వచ్చేసి సెవెన్ అలా అయిందండి. ఇంకా బయటికి వెళ్తే మనకు చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు అది నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక ఈ మధ్య అయితే వెళ్ళట్లేదండి ఎక్కువ, అంతకుముందు అయితే ఎక్కువ వెళ్ళేదన్నమాట నేను మా వారైతే. ఇక్కడైతే తాళం అయితే వేస్తున్నాను అనమాట. ఇదైతే ఇంకా వరండా అండి, ఆ చివరి వరకు అనమాట. అటు నాలుగు ఉంటాయి, ఇటువైపు నాలుగు హౌసులు అయితే ఉంటాయి అన్నమాట. ఇదైతే సెకండ్ ఫ్లోర్ అండి. ఇక్కడైతే ఇంకా చెప్పులు ఎదురింటోళ్ళది అనమాట. ఇవి ఇవి కటకటాలు అవి ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇంక లిఫ్ట్ అయితే వచ్చిందనమాట. ఇంక లిఫ్ట్లో వెళ్ళేసి దిగుతామండి. ఇంకా అంతకుముందు ఏంటంటే ఇంక లిఫ్ట్ వాడుతూ ముందు ఏంటంటే లిఫ్ట్ వాడుకునే వాళ్ళం కాదండి. ఇంక ఇప్పుడైతే కిందికైతే వచ్చేసామండి. కిందికి వచ్చేసిన తర్వాత కాసేపు అలా గాలికైతే రిలీఫ్ అయ్యి వస్తామన్నమాట. ఇంకా మొత్తానికైతే కిందికైతే వచ్చేసామండి. ఇంకా మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారు, అందుకని చెప్పి నేనైతే నవ్వుతున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే మేము కూరగాయల షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ టమాటాలు ఇంక ఇవన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయండి. పెద్దదనమాట మేముండే ఏరియాలో ఇది చాలా పెద్దదండి. ఇంకా టమాటాలు ఎప్పుడు వెళ్ళినా కూడా ఏరాల్సి వస్తుందండి. నాకైతే ఏరడం రాదనమాట. మా వారే ఇంకా లోపలికి వెళ్ళారనమాట. లోపల ఉంటుందండి ఒకటి, ఒక చిన్న పాకలాగనమాట, దాంట్లో పెడతారండి. అంటే ఉదయం పూట అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. లోపలికి వెళ్ళి మా వారు తీసుకొస్తున్నారు. చూసారా, సంచులు సంచులు వస్తాయండి, బస్తాలు బస్తాలు వస్తాయి అన్నమాట. పచ్చిమిర్చి, టమాటాలు ఇవన్నీ అయితే మా వారైతే ఈ ట్రేలో పోసుకొని ఏరుతున్నారండి. నాకైతే ఏరడం రాదనమాట. మేమైతే ఇక్కడ చింతొక్కు అయితే తీసుకున్నామండి. కేజీ అయితే అరవై అనమాట. వేరే షాపులో అడిగితే అర కేజీ యాభై అని చెప్పారండి. వీళ్ళు ఎక్కడి నుంచో తీసుకొస్తారంట. ప్యాకెట్స్ అయితే అయిపోయాయంటండి, ఇప్పుడు కొత్తగా వచ్చాయంట. ఇక్కడ చూసారా, ఇంక వీళ్ళందరూ ఎక్కువ మంది వస్తారండి ఈ షాప్కి అయితే. చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మేమైతే వారానికి అట్లా సరిపడా కూరగాయలు అయితే మా వారైతే తీసుకొస్తారనమాట. నెక్స్ట్ అయితే స్నాక్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ అన్ని స్వీట్సే ఉన్నాయంట.
ఇక్కడ ఇవి కూడా బ్యాన్ చేసామన్నమాట. కర్బూజాలండి, ఇవి చాలా ఎక్కువ రేటు చెప్తున్నారు. కేజీ వచ్చి యాభై అంట, అంటే ఒక కాయ వస్తుందండి. ఇక్కడైతే ఇక్కడ ఏంటంటే మేము డైలీ అయితే కొబ్బరి నీళ్ళు అయితే కొనుక్కుంటామండి. ఇక్కడే చిన్న డబ్బా అండి, వంద రూపాయలంట. డే బై డే అట్లా తీసుకుంటాం అన్నమాట. ఒక మూడు కాయలు కొడతాడండి, రెండు కాయలు అయితేనే ఫుల్ అవుతాయి. ఇంకా మూడో కాయ హాఫ్ పొయ్యగానే ఫుల్ అవుతుంది అన్నమాట బాటిల్ అయితే. ఇంకా అవి వాళ్ళకి లాభమే కదండి, అంటే చిన్న బాటిల్స్ అనమాట. ఇంకా తప్పదు కదా, మనకు కావాలి కాబట్టి తాగుతామన్నమాట. కొబ్బరి నీళ్ళు తాగితే హెల్త్ కూడా చాలా మంచిది కదండి. అందుకని చెప్పి ఇంకా మా వారు వచ్చినా మేమిద్దరం వచ్చినా కూడా డైలీ ఇక్కడ బాటిల్ తీసుకొని వెళ్తామన్నమాట. నాకైతే ఈ డబ్బింగ్ చెప్తుంటే ఆయాసం వస్తుందండి. ఇక్కడైతే అతను కొబ్బరి నీళ్ళు అయితే పోస్తు కొడుతున్నాడండి, కొబ్బరి బొండాలు అయితే. ఇంక ఇక్కడ మేము తీసుకోలేదన్నమాట. నాకైతే కేక్ తినాలనిపించిందండి, అందుకని చెప్పి కేక్ అయితే వేరే షాప్లో బాగుంటుందని చెప్పేసరికి వేరే బేకరీకి అయితే వచ్చామన్నమాట. అక్కడైతే చాలామంది ఉన్నారండి. నాకైతే భయం వేసింది అనమాట, వీడియో తీసామనుకోండి కొడతారేమో అని చెప్పేసి. చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడికైతే వచ్చామండి. ఎక్కువ ఏం తీసుకోలేదనమాట. వృక్షాలు కూడా ఉంటాయండి, నాకు చాలా ఇష్టం అనమాట. చూశాను, సరేలే ప్లెయిన్ కేక్ తీసుకున్న తర్వాత చూశాను అనమాట. ఫస్ట్ అయితే మిల్క్ బ్రెడ్ అయితే అడిగానండి, అది అయిపోయిందంట. ఇంకైతే ఇప్పుడైతే ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇవేంటియో మరి, కానీ నేను బెల్లం కొమ్ములు అయితే అనుకుంటున్నానండి, చాలా బాగుంటాయి అనమాట. కూరగాయలు కూడా తీసుకున్నామండి, అవి ఏం తీయలేదులేండి. ఇంకా ఇది వచ్చేసి బ్రెడ్ అండి, ప్లెయిన్ కేక్ అనమాట. బ్రెడ్ కాదు సారీ, ప్లెయిన్ కేక్ అనమాట. ఇంకా ఫ్రెండ్స్ మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. ఇంక ఈరోజు అయితే నా డే అయితే ఇలా అయిపోయిందనమాట. ఇంకా మా వారు అయితే బయటికి తీసుకెళ్ళారు కదండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా రిలీఫ్గా అయితే ఉందండి. అప్పుడప్పుడు అయితే మనం బయటికి వెళ్తే కూడా మన మైండ్ అయితే రీఫ్రెష్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ మీకైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే మన ఛానల్ అయితే గ్రో అవడానికి అయితే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను కదండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care.